ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి జనవరి 27, 28 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ 2 రోజులు గ్రహాలు అన్నీ మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఈ 2 రోజులు మీకు సూర్యుని బలం అధికంగా ఉండటం వల్ల మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. ఎలాంటి వృత్తిలో ఉన్నా కానీ మీరు నిజాయితీగా ఉండటం వల్ల అన్ని విషయాల్లో మీకు బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా ఎన్నో లాభాలు పొందుతారు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిషం చెప్పబడును. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు ఇక్కడ పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు అర్థం అవుతాయి. ఈ 2 రోజులు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి, మీకు ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి వ్యక్తుల వల్ల మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో పూర్తి అంశాలను తెలుసుకుందాం. సింహ రాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఏ పని చేసినా కలిసి రాబోతుంది. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు శారీరక మానసిక దృఢత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారికి ఎంత కష్టం ఎదురైనా సరే వీరు నిలదగ్గి ఉంటారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏదైనా కానీ జీవితంలో సాధించాలన్న గొప్ప సంకల్పం ఉంటుంది. జీవితంలో ఎంత ఉన్నత స్థాయి, ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత ఉన్నత పురోగతి లభించాలని నిరంతరం వీరు కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క రాశివారు అభివృద్ధి సాధించాలన్న తపన సుఖజీవనాన్ని కూడా దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటారు ఈ యొక్క సింహరాశివారు అని చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించిన వారు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరు బాధ్యతలు తీసుకోవడంలో కూడా ముందుంటారు. ఈ యొక్క సింహరాశి వారికి అత్యంత ఆత్మవిశ్వాసం ఉంటుంది. వీరు అత్యంత ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. వీరు కష్టాలని ఎదుర్కోవటానికి నమ్మకంగా ఉంటారు. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వారు తమ పనులు తమ ఆధీనంలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఆధిపత్యాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వారు ఉదార స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి స్నేహితులు అయితే తక్కువగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే అందరి దృష్టి వీరిని ఆకర్షించే విధంగా ఉంటుంది. కళల పట్ల కూడా వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సింహరాశిలో జన్మించిన వారికి మొండితనం, గర్వం ఎక్కువగా ఉంటుంది. వీరు తీసుకున్న నిర్ణయాలకు వీరు కట్టుబడి ఉంటారు. ఒక్కోసారి వీరు ఒక్కో విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మొండితత్వాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే వీరిపై వీరికి నమ్మకం అనేది తక్కువగా ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించగలం అన్న సంకల్పం వీరికి గొప్పగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరు కఠినమైన స్వభావములు కలిగిన వారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే వీరి గురించి కాకుండా ఎదుటి వారి గురించి ఆలోచించడం వల్ల వీరి జీవితంలో అనేక కష్టాలను, అనేక బాధలను పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారికి ఏంటంటే స్త్రీ వల్ల ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. స్త్రీలను నమ్మడం వల్ల వీరి జీవితంలో వారి వల్ల అయితే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు వస్తాయి. ఈ యొక్క సింహ రాశి వారు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేస్తారు. తమకున్న దాంట్లో సహాయాన్ని ఎదుటివారికి అందిస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారికి జనవరి 27, 28 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ 2 రోజులు మీకు గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ 2 రోజులు మీకు మానసిక దృఢత్వం పెరుగుతుంది. ఈ 2 రోజులు మీకు శారీరక బలం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎంతటి కష్టంనైనా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి మీకు ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
మీరు ఏ పని చేసినా కానీ ఈ 2 రోజుల్లో బాగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా, వ్యాపార పరంగా మంచి లాభాలను చూస్తారు. ఈ 2 రోజులు అయితే మీరు ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది. మంచి వృత్తిలో ఉన్నవారికి ఈ 2 రోజుల్లో మీరు నిజాయితీగా ఉండటం వల్ల అనేక విధాలుగా మీకు కలిసి రాబోతుంది. అవసరానికి మీకు డబ్బు చేతికి అందుతుంది. ఆకస్మికంగా మీకు ధనలాభాలు కలుగుతాయి. ఈ 2 రోజులు పనులు ఆలస్యం అయినా విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ 2 రోజులు అయితే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఆర్థికంగా మీకు ఎన్నో అవకాశాలు వస్తాయి. ధైర్యం, నమ్మకంగా చేస్తే విజయం మీకు కంపల్సరీ దక్కుతుంది. ఈ 2 రోజుల్లో అయితే మీకు బుద్ధి బలంతో మీరు ముందుకు వెళ్ళి విజయాలను పొందుతారు. సమాజంలో పేరు, గౌరవం లభిస్తుంది. అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు చేసే వృత్తిలో ఎలాంటి వారికైనా మంచి అవకాశాలు వస్తాయి. మీరు నష్టపోతే నవ్వేవారు కూడా ఈ సమయంలో ఎక్కువ మంది వ్యక్తులు ఉండబోతున్నారు అని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారికి ఈ 2 రోజులు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీకు మిశ్రమ ఫలితాలే కనబడుతున్నాయి. మీరు ఎంత కష్టపడతారో అంతకు తగ్గ ప్రతిఫలం మాత్రమే ఈ 2 రోజుల్లో లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజులు మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఎలాంటి ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది. కొత్తగా వ్యాపారం పెట్టాలి అని ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నారో అలాంటి ఒక వ్యాపారం పెట్టినట్లు అయితే ఈ సమయంలో మంచి లాభాలను పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో సింహరాశి వారికి మాత్రం ధైర్యం, పట్టుదల పెరుగుతుంది. జనవరి 27, 28 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. గతంలో ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మీరు ఎన్నో ఇబ్బందులను పడ్డారు. ఆర్థికంగా వారి వల్ల ఎన్నో నష్టాలను, ఇబ్బందులను ఎదుర్కొన్నారు. మిమ్మల్ని వారు ఎంతగానో కించపరిచారు. మిమ్మల్ని చూసి తక్కువగా చేసి మాట్లాడిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఆర్ఎస్ అనే వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. మిమ్మల్ని గతంలో కించపరిచిన వ్యక్తులే మళ్ళీ మీ జీవితంలోకి రావాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వారు మీ నాశనాన్ని కోరుకుంటారు, కానీ మీరు ఎదుగుతుంటే చూడలేకపోతున్నారు. మీరు ఏం తింటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎంత డబ్బు సంపాదిస్తున్నారు అని వారు నిరంతరం మీ వెంటే ఉంటారు. మీ వెంటే ఉంటూ మీ వెనకాల గోతులు తీస్తూ ఉన్నారు. ఆర్థికంగా కూడా మీరు గతంలో వారి వల్ల ఎన్నో ఇబ్బందులను ఫేస్ చేశారు. కానీ ఆర్ఎస్ అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈ 2 రోజులు ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.